Hi friends, good morning అండి అందరికీ. Welcome back to my channel. చూడండి, ఇంకా మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఆలు క్యారెట్ కలిపి కర్రీ అయితే చేశాను. కర్రీలోకి జొన్న రొట్టె. ఇంకా మా బాబు అయితే పెసరట్టు పిండి ఉంది తింటా అంటే కొద్దిగా 2 పెసరట్లు అయితే వేసాను వాడి కోసం, రొట్టె వద్దంటుంటే. ఇంకా మా అమ్మ అయితే రొట్టె తింటా అని పెట్టుకుంది చూడండి. ఇంకా పిల్లలు కొద్దిగా హెల్త్ బాగానే ఉంది కాబట్టి నిన్నటి నుంచి అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు బాగా. ఈరోజు అయితే డ్రాయింగ్ కాంపిటీషన్ ఉందంట, నేనేస్తా డ్రాయింగ్ అనుకుంటూ ఇంకా పేపర్లు తీసుకొని వెళ్ళిపోయారు. ఇంకా మళ్ళీ వాడు తింటుంటే పెసరట్టు నాకు కావాలి రొట్టె వద్దని పక్కకెట్టి మళ్ళీ పెసరట్టే తింటుంది. ఇంకా అవి పిల్లలకైతే బాదం పప్పు క్యారెట్ పెట్టాను స్నాక్స్కి. ఇంకా వీళ్ళతో పాటు నేను కూడా ఫ్రెష్ అయ్యాను అనమాట. ఇంకా నేను మార్కెట్కి వెళ్ళాలి, 10 రోజులు అవుతుంది దాదాపు కూరగాయలు లేక. ఇంకా అందుకే వీళ్ళతో పాటు తినేసి వెళ్ళిపోదాం అనేసి తిని ఇంకా నేను కూడా రెడీ మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చాను చూడండి. ఇంకా పిల్లలకి ఫ్రూట్స్ కూడా చాలా రోజులు అయింది, ఫ్రూట్స్ కూడా స్నాక్స్ ఏం పెట్టట్లేదు, కొనిస్తున్నాను 2 రోజుల నుంచి అంగట్లో. అందుకే ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఆకుకూరలు అన్నీ తీసుకొచ్చాను. ఇంక ఇదేనండి నా మార్నింగ్ వ్లాగ్ అయితే. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye, thank you for watching.